హాయ్ ఫ్రెండ్స్, ఈవేళ మనము సీతంపేట పార్వతీపురం జిల్లా ఈ ఏజెన్సీ ప్రాంతంలో అటవీ ప్రాంతంలో ఉన్నాము. ఈరోజు అటవీ ప్రాంతంలో అటవీ ఉత్పత్తుల్లో ఒకటైన ముఖ్యమైన మా ఆదివాసీ గిరిజనులకు ప్రధానమైనటువంటి ఉత్పత్తి ippa pikkalu. ఇప్ప పువ్వు, ఇప్ప మొగ్గ మీకు ఇంతకుముందే వీడియో నేను చేసి పెట్టాను. అందులో భాగంగా దాని తర్వాత ippa puvvu, ఇప్ప మొగ్గ తర్వాత ఒక ప్రోడక్ట్ వస్తుంది, అదే ippa pikkalu. ఈ ఇప్ప పిక్కల్ని మేము ఇదొక ముఖ్యమైన ఆదాయ వనరుగా మేము సేకరిస్తున్నటువంటి ఉత్పత్తుల్లో ఇది ప్రధానమైంది. దీన్ని మేము ఎలా సేకరిస్తాము, దీన్ని ఎలా ప్రాసెస్ చేస్తారు, దీని ఉపయోగాలు ఏంటి, ఈవేళ మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఆ ఇప్ప పువ్వు, ఇప్ప మొగ్గ చెట్టే అది ఇప్ప చెట్టు అంటారు. ఆ ఇప్ప చెట్టు ఇలా ఉంటుంది. ఈ ఇప్ప చెట్టు ఇది మనం ఇంతకుముందు వీడియో చేసాము. ఈ ఇప్ప చెట్టు ఇదే ఇప్ప పువ్వుని కాస్తుంది. ఆ ఇప్ప పువ్వు తర్వాత ఇప్ప పువ్వు మొత్తం రాలిపోయిన తర్వాత ఈ కాయలు అనేది ఇలా కాస్తాయి. ఇవి ఈ ఇప్ప పిక్కలు అనేవి ఇలాగా చాలా ఎక్కువగా గుత్తు గుత్తులు కాస్తాయి. ఇటువంటివి ఈ ఇంచుమించుగా నెల 40 రోజులు, 2 నెలల పాటు ఇవి నిరంతరంగా మామిడి పళ్ళులాగే ఆ పండి కింద పడుతూ ఉంటాయి. వీటి యొక్క పళ్ళు ఇలా ఉంటాయి చూడండి. ఇలా పళ్ళు ఇలా మెత్తగా ఉండి పిక్కలు ఇలా ఉంటాయి. ఈ పిక్కల్ని గిరిజనులు సేకరించి వీటిని అంపి పప్పుగా చేసుకున్న తర్వాత ఎండబెట్టి మిల్లాడించుతారు. మిల్లాడించేటప్పుడు ఆయిల్ అనేది వస్తుంది. ఇవి ఇలా పండుతాయి. ఇలా చూడండి, ఇది పండిపోయింది. పండిపోయిన చెట్టు మీదనే ఉంది చూడండి. ఇలా పళ్ళు చాలా మెత్తగా ఉంటాయి. ఇవి కిందకి పడిపోతుంటాయి. అలాగే ఈ పళ్ళుని పిక్కలు, ఈ పిక్కలు వస్తే పిక్కలు తెలిసి ఈ పక్షులేమో ఈ పళ్ళను తింటాయి. ఇవి తీయగా ఉంటాయి. ఇవన్నీ పళ్ళే చూడండి, ఇవన్నీ పళ్ళే. పళ్ళు ఇలా పండుతాయి. ఇవన్నీ పండిపోయి చూడండి, ఇవన్నీ పండిపోయి పండిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఇవి రాలిపోతుంటాయి. ఇలాగ ఇవి ఇలాగా పళ్ళు కాయలు ఇంచుమించు ఒకే కలర్ ఉంటాయి చూడండి. పళ్ళు ఇవి పళ్ళు సరే, ఇది చూడండి, ఇది పండు చూడండి, పండు కూడా కాయలాగే ఉంది. కొన్ని పిక్కలు రెడ్గా ఉంటాయి, కొన్ని ఏమో ఇలా వైట్గా ఉంటాయి. ఇప్పుడు మన గిరిజన సోదరులు ఉన్నారు, ఆయనకు అడిగిసి ఈ ippa pikkalu, ఈ ఇప్ప పువ్వు, ఇప్ప మొగ్గ ఇవి ఎలా సేకరిస్తారో ఏంటి ఒకసారి అడిగి తెలుసుకుందాము. బాబు, ఏ ఊరు మీది?
కుంభకొండ.
మీ పేరేం పేరు?
తిరుపతిరావు.
ఈ ippa pikkalu ఇవి ఎలా సేకరిస్తారు, ఎందుకు సేకరిస్తారు, ఏంటి ఒకసారి చెప్పమ్మ ఒకసారి.
అది మట్టు కట్టి మట్టు తర్వాత అది పువ్వు వస్తుంది.
ఇప్ప మొగ్గ వస్తుంది, ఇప్ప పువ్వు.
ఇప్ప పువ్వు అయిపోయిన తర్వాత అది అలాగా పిక్క కాయ కాసి అలా పెద్ద అవుద్ది. పెద్ద అయిన తర్వాత అలాగా నెల రోజులు పడుద్ది.
ఒక ఇంచుమించు ఒక నెల రోజులు పడుతుంది.
నెల రోజులు పడిన తర్వాత అలాగా అది కాయ ముదిరిసి అలా పండుగ వస్తుంది. పండు వచ్చిన తర్వాత అవి అలాగా పండిసి రాలుతుంటాయి.
అవునవును,
ఇది ఇలాగ వేసి ఇలా ముదురుతుంది.
అవునవును,
ఇలా ముదిరిసి ఇది అలాగా పలుకొచ్చే తర్వాత పండు అయి పడద్ది.
అవును. ఇది ప్రతి పువ్వు వచ్చిన తొడిమ నుంచి ప్రతిదీ కాయ కాస్తుంది.
దాని నుంచి అలాగా కాయ కాస్తుంది.
కాయ కాసి ఇది ఇలాగే ఈ రూపంలోకి రావటానికి ఇంచుమించు ఒక నెల రోజులు, 35-40 రోజులు పడుతుంది.
ఒక నెల నెల 2 నెలలు పడుద్ది.
ఇలాగ వచ్చిన తర్వాత ఇవి పెద్దవి ఇలాగా ఈ పండుతాయి. ఈ పండి ఇప్పుడు మనం చూపించినట్లుగా అవి పండిపోయి కింద పడిపోవడం కానీ, అలాగే ఇవి స్వీట్గా ఉంటాయి.
అలా ముదిరిసి
ఇవి తీయగా ఉండడం వలన పక్షులు వీటిని తినేస్తాయి.
పక్షులు తింటాయి.
అయితే ఇప్పుడు ఇవి సేకరిస్తారు కదా, ఈ పిక్కలు మీరు ఈ చెట్ల కిందన లేకపోతే పడినవి, పక్షులు తినేసినవి ఇలా సేకరిస్తారు. ఇవి సేకరించిన తర్వాత వాటిని మళ్ళీ ఏం చేస్తారు మీరు?
ఇంటికి తీసుకెళ్ళి ఒక రాయిని తీసి ఆ రాయితో కొట్టుకోవడము. లోన పలుకు ఉంటుంది, అది తెల్లగా ఉంటుంది.
అవును.
ఆ పలుకు తీసి ఆరబెట్టి ఈ 4 రోజులు బాగా ఎండ అయితే 3 రోజులకి ఆరుతుంది.
ఆహా.
అది ఆరిన తర్వాత ఆ కవర్ల దగ్గర పెట్టి అది మిల్లుకు తీసుకెళ్తే ఒక 50 కేజీల మూట అయితే ఒక 10-11 కేజీలు ఆయిల్ వస్తుంది. ఆ ఆయిల్ వచ్చిన తర్వాత అది ఇంటికి తీసుకొని రావడమే.
ఇప్పుడు ఈ పిక్కలు అంపేసి దాని పలుకులు తీస్తారు, పప్పు. ఆ పప్పుని 3 రోజులు ఎండలో ఆరబెడతారు.
పలుకులు ఆరబెడతాము.
3-4 రోజులు బాగా ఎండలో ఆరబెడతారు. ఇలాగా ఇవి ఇంచుమించు పండడము ప్రారంభించిన తర్వాత ఇంచుమించు ఒక నెల రోజులు ఇలా పడుతూనే ఉంటాయా? నెల కంటే ఎక్కువ వస్తాయా?
నెల రోజులు పడతాయి.
గట్టిగా నెల లేదంటే 40 రోజుల పాటు ఇవి పండుతూ కిందన పడుతూ ఉంటాయి, పడతాయి.
పడుతూ పడతాయి.
అవి పక్షులు కొన్ని ఆ పళ్ళు తీయగుంటాయి, పట్టుకుని బయటికి తీసుకెళ్ళిపోతూ ఉంటాయి.
పక్షులు తింటే కొన్ని బయట చెట్లకి వెళ్ళిపోతాయి, పడదోస్తాయి.
కొన్ని ఏమో తినేసి ఆ పిక్కల కిందనే పడేస్తాయి. అయితే ఈ పప్పు ఎండబెట్టిన తర్వాత ఒక 50 కేజీల బస్తా ఇప్పుడు గుమ్మలక్ష్మీపురం ఆ ఏరియాలో, పాలకొండలో కూడా ఈ మిల్లు ఉన్నాయి. అంటే ఈ నూనె ఆడించే మిల్లు అంటే 50 కేజీలు పప్పు ఎండబెట్టిన పప్పు తీసుకెళ్తే 10 లేదా 11 కేజీల నూనె వస్తుంది, ఆయిల్.
కేజీలు వస్తాయి, వస్తుంది ఆయిల్ వస్తుంది.
దీన్ని ఇప్ప నూనె అంటారు. అయితే ఈ ఇప్ప నూనె, ఈ నూనెని, ఈ ఆయిల్ని దేనికి ఉపయోగిస్తారు?
ఎక్కువ అంటే వంటలు కొంతమంది వేస్తారు, కాకపోతే కొద్దిగా చేదుగా వస్తుంది, చేదుగా వస్తుంది కానీ బాగానే ఉంటుంది.
అది ఈ నూనె ఆడించిన తర్వాత దీన్ని ఈ మామూలు మనము ఆధారు, సన్ఫ్లవరు, ఈ రిఫైండ్ ఆయిల్ మనం ఎలా వంటలకు ఉపయోగిస్తామో అలాగే గిరిజనులు ఇవి వంటలకి యూజ్ చేస్తారు.
వంటకు
మన కూరలు వండుకోవడానికి యూజ్ చేస్తారు. తర్వాత ఈ పిండి వంటలు కూడా వండుతారు కదా వీటితోని, అంటే అరిసెలు,
వంటలు కొంచెం చేదుగా వస్తుంది అంతే,
ఇవి పిండి వంటలు కూడా వండుతారు. కాకపోతే మన ఈ సన్ఫ్లవర్ ఆయిల్, శనగ, నువ్వుల నూనెలా కాకుండా ఇది కొంత చేదు వస్తుంది, కొంత చేదు వస్తుంది.
చేదుగా వస్తుంది,
కానీ ఇది ఆరోగ్యపరంగా మాత్రము చాలా మంచిది, మన శరీరానికి మంచిదని పూర్వీకుల నుంచి చెప్తూ ఉంటారు.
బాగానే ఉంటుంది అది.
ఇది ఈ ఆయిల్ ఇంకా తినడానికే కాకుండా ఇంకా దేనికి ఉపయోగిస్తారు?
చిన్నపిల్లల జ్వరాలకి, తలపట్టి తల జలుబులకి అటువంటి పనికి వస్తాయి.
అంటే ఈ నూనె తినడం ఈ మన వంటలకే కాకుండా చిన్నపిల్లలకి జ్వరం వచ్చినప్పుడు, మరి ఆ జ్వరం వచ్చినప్పుడు ఏం చేస్తారు?
జ్వరము, తలనొప్పులు
చిన్నపిల్లలు తాగిస్తారా?
తాగించడం కాదు, అది బాగా రాసి అగ్గి మంటతో అలా కాపుతాం.
ఆ నూనె కొద్దిగా సెగ పెడతారా లేదా మామూలు ఇప్ప నూనె అయినా సరే శరీరం మొత్తానికి పట్టిస్తారు బాగా రాసి.
మామూలుగా మామూలుగా రాసి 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 అగ్గి వేడి చేసి ఇలా పంపడమే.
ఏదైనా నిప్పులు సెగని వేడి చేసి గుడ్డతో కానీ దేంతో కానీ అలాగ వాళ్ళకి తాపడం చేస్తారు.
వేడి చేసి చేతిని మామూలు వేడి చేసి
ఆ చిన్నపిల్లలు కాబట్టి చెయ్యిని నిప్పుల్లో పెట్టి కొద్దిగా వేడి చేసి అలా కాపుతారు.
పెట్టి అలా వేడి కాపుతాం.
కుంపటి ఏదంటారు, ఆ పెట్టేసి కొద్దిగా వేడిని చేస్తారు. వేడి చేస్తే ఆటోమేటిక్గా ఈ నూనె ఆ శరీరానికి రాయడం వల్ల కొంత చెమట అనేది వస్తుంది. ఆ చెమట రావటం వల్ల చిన్నపిల్లలకి సాధారణమైనటువంటి జ్వరాలు ఇటువంటివి ఏవైనా జలుబు వచ్చేటప్పుడు, అలాగే తలనొప్పి వచ్చేటప్పుడు ఇవి బాగా పూర్వకాలం నుంచి ఇవి ఇటువంటి ఆయుర్వేద పరంగా, ఆరోగ్యపరంగా ఈ నూనెని ఉపయోగిస్తారు.
జలుబు వచ్చేటప్పుడు తలనొప్పులు
అలాగే పెద్దవాళ్ళకు కూడా, మరి పెద్దవాళ్ళకి ఎలాగ ఉపయోగిస్తారు ఇది?
పెద్దవాళ్ళకంటే అవి కొంతమందికి పడదు, కొంతమంది పడదు, వాళ్ళకి పనికి వస్తుంది జ్వరాలకి.
ఆహా. ఆహా, జ్వరానికి వాళ్ళు కూడా శరీరం మొత్తం పూసుకొని ఆ దుప్పటి కప్పుకొని కిందన ఆ అగ్గి ఇది కుంపట ఏదో పెట్టేసి కొద్దిగా ఆ వేడికి అనమాట చెమట వస్తుంది బాగా.
పూసుకొని అగ్గి పెట్టేసి
ముందు ఈ ఆయిల్ రాసుకుంటే బాగా చెమట రావాలి.
రాసుకోవాలి.
అలాగే మరి తలనొప్పి వచ్చినప్పుడు కూడా తలకి రాస్తారా?
తలకు రాయాలి, మరి దీనికి రాయాలి.
ఉహుం.
రాసి ఇది చేయాలి.
ఆహా. అది ఈ రకంగా ippa puvvu అనంతరము ఇప్ప మొగ్గ అనేది ఇలా కాస్తుంది. ఇలా కాసిన తర్వాత ఈ ఇప్ప కాయలు, దీన్ని ippa pikkalu అంటారు, ఇలా కాస్తాయి. ఇలా కాసిన తర్వాత వీటిని ఇలాగా మన వాళ్ళు చెప్తున్న ప్రకారము వీటిని సేకరించి ఎండబెట్టి పప్పు చేసి ఇలాగా ముఖ్యంగా ఇది సహజంగా పెరిగేవి ఇవి. ఈ అంటే యాజమాన్య పద్ధతిలో వీటిని నాటడం కానీ లేదంటే సాగు చేయడం కానీ, వీటి కోసం ప్రత్యేకించి ఒక పురుగు మందులు వేయటం కానీ లేదంటే ఎరువులు వేయడం కానీ ఏమీ ఉండదు. సహజంగానే ఇవి మామూలు అన్ని మొక్కలు మొలిచినట్లుగానే ఇవి కూడా ఈ పరిసరాల్లో మా అటవీ ప్రాంతంలో ఇవి పెరుగుతూ ఉంటాయి. పెరిగిన తర్వాత ఇలా ఇవి ముఖ్యంగా ఏ నెలలో ఈ పువ్వు కాస్తుంది? ఇది జనవరి నెల, జనవరి ఫిబ్రవరి నెలలో పువ్వు కాస్తుంది. జనవరి ఫిబ్రవరి నెల తర్వాత ఇంచుమించుగా 2 నెలల పాటు పువ్వు రాలుతుంది. పువ్వు రాలిన తర్వాత అక్కడి నుంచి మరొక 30-40 రోజులకి ఈ పిక్క అనే ఈ కాయ అనేది పింజి పట్టి ఇలా వృద్ధి చెందుతుంది. ఇది మళ్ళీ పళ్ళుగా పడి మరొక 2 నెలల పాటు సుమారుగా ఈ కాయలు పండి కింద పడతాయి. పడిన తర్వాత ఆ పిక్కల్ని గిరిజనులు సేకరించి వాటిని ఎండబెట్టి పప్పు చేసుకొని ఇలా వాళ్ళు మిల్లులకి తీసుకెళ్ళి ఆయిల్ ఆడిస్తారు. ఆ ఆయిల్ని అతను చెప్పిన ప్రకారం అయితే 50 కేజీలు ఎండిన పప్పు తీసుకెళ్తే 10-11 కేజీల ఆయిల్ ప్రొడక్షన్ వస్తుంది. ఆ ఆయిల్ని వీళ్ళు సంవత్సరం పొడవునా వాళ్ళు దాచుకొని ఆ వంటలకి అలాగే ఆరోగ్యపరంగా అనేక విధాలుగా ఇలా వీటిని సేకరిస్తూ ఉంటారు. అయితే ఈ ఇప్ప పువ్వు ఈ ippa kayalu ippa పిక్కల నుంచి లభించినటువంటి పప్పు ద్వారా లభించిన ఈ ఆయిల్ని చాలామంది మైదాన ప్రాంత వ్యాపారస్తులు, కొంతమంది వ్యక్తులు ఈ ఆయిల్ని మారుస్తారు కదా.
మారుస్తాం.
అప్పుడు ఎలాగ మారుస్తారు? ఇప్పుడు మన ఇప్ప నూనె ఒక డబ్బా ఆయిల్ అనుకోండి, డబ్బాకి డబ్బా ఇస్తారు.
డబ్బాకి డబ్బా వస్తుంది,
ఇలా కూడా కొంతమంది మార్చుకుంటారు. కొంతమంది అయితే ఈ ఇప్ప నూనె నేరుగా తినడానికే ఇష్టపడతారు.
పప్పు
ఎందుకంటే ఇది చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. కాకపోతే చిన్న చేదు వస్తుంది. అది మరీ అంత చేదు కాదు, చిన్న చేదు వస్తుంది అనమాట.
చిన్న లాగా చేతి వస్తుంది.
చాలా లైట్గా చేదు వస్తుంది. ఇలా నేరుగా ఈ ఇప్ప నూనె వాళ్ళ వంటలకి ఉపయోగించుకునేందుకే ఎక్కువ మంది ఇష్టపడతారు. అయితే బహు కొద్ది మంది మాత్రమే అంటే ఈ ఇప్ప నూనె మార్కవ చేస్తారు. ఇలా ఇప్ప చెట్లు చాలా విస్తారంగా, చాలా పెద్దగా, ఎత్తుగా, ఏపుగా పెరుగుతాయి. ఇవి గిరిజనులకి పువ్వు నుంచి ఆ కాయలు పిక్కలకు కూడా ఎంతో కొంత ఆర్థిక ఆర్థికంగా ఇవి వీళ్ళు సంపాదించుకునేందుకు ఉపయోగపడుతూ ఉంటాయి. ఇలా చెట్లు చూసినట్లయితే చాలా బలంగా ఉంటాయి. ఈ ఇప్ప చెట్లు, ఈ కలపతో ముఖ్యంగా గిరిజనులు ద్వారబంధాలు, తలుపులు తయారు చేస్తారు. ఇవి ఈ కర్రతో ద్వారబంధాలు, తలుపులు కానీ తయారు చేసుకుంటే ఆ తలుపులు ముఖద్వారాలుగా, అలాగే దేవుడి గదుల్లోనూ ఈ తలుపులు, ద్వారబంధాలు ఉపయోగిస్తారు. ఎందుకంటే ఇవి చాలా పవిత్రమైన కలపగా భావించడం అనేది జరుగుతుంది. ఈ తలుపులు, ద్వారబంధాలు చేసినట్లయితే వెనక తలుపులు కానీ వెయ్యరు. ముఖ్యంగా ముఖద్వార తలుపులకి ఉపయోగిస్తారు. ఈ కలప సేవ మంచి కలర్ కలిగి మంచి ఫినిషింగ్ వస్తుంది. ఇలా చెట్లు చాలా విస్తారంగా పెద్దగా పెరుగుతాయి.
వీడియో నచ్చినట్లయితే ఈ విధంగా సబ్స్క్రైబ్ బటన్పై టచ్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వీడియోలు నోటిఫికేషన్ పొందేందుకు బెల్ బటన్ ఆల్ ఓకే చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్పై మీ అభిప్రాయాన్ని టైప్ చేసి ఈ విధంగా సెండ్ ఆప్షన్పై టచ్ చేసి సెండ్ చేయండి. కామెంట్ చేయటం వలన, లైక్ చేయటం వలన వీడియో బూస్ట్ అవుతుంది, మరికొంతమంది చూసేందుకు సజెస్ట్ చేయబడుతుంది.